నమస్కారం, భగవాన్ న్యూస్ కి స్వాగతం. నేను మీ ఫాతిమా. ఈ రోజు వార్తలోని ముఖ్యాంశాలు. అసెంబ్లీ సమావేశాలు అనంతరం ఆంధ్రప్రదేశ్లో 26 జిల్లాలు పర్యటన. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. నేత్రపర్వంగా మహారాష్ట్రలోని భీమ్ శంకర్ జ్యోతిర్లింగ హారతి. కార్తీక మాసం సందర్భంగా స్వామికి ప్రత్యేక పూజలు. రానున్న 5 రోజులు భారీ వర్షాలు, వాతావరణ శాఖ వెల్లడి. మహనీయుల స్ఫూర్తి సోదర భావంతో దేశాభివృద్ధికి మనవంతు ఐక్యంగా తోడ్పాటు అందించాలి. జిల్లా కలెక్టర్ వెంకటమురళి. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని రాష్ట్ర బీసీసీఎల్ అధ్యక్షులు ఎమ్మెల్సీ ఆర్ రమేష్ యాదవ్ తాడేపల్లిలోని ఆయన నివాసంలో మర్యాదపూర్వకంగా కలిశారు. అసెంబ్లీ సమావేశాలు ముగిసిన అనంతరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని మొత్తం 26 జిల్లాలు పర్యటించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులతో సమన్వయం చేసుకొని బీసీ కమిటీలకు ఏ విధంగా ఏర్పాటు చేయబోతున్నారు అనే అంశంపై జగన్మోహన్ రెడ్డికి వివరణ ఇచ్చినట్లు ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ తెలిపారు. ఎమ్మెల్యేలను కొనడం, ప్రభుత్వాలను కాల్చడం, ప్రతిపక్షాలను అణిచివేయడం ఇవే ప్రధాని మోదీకి తెలుసంటూ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖార్గే విరుచుకుపడ్డారు. సోమవారం జార్ఖండ్లోని పార్టీ ఎన్నికల ప్రచారంలో పాల్గొని ఖర్గే మాట్లాడారు. అంబానీతో కలిసి మోదీ, అమిత్ షా కేంద్రాన్ని నడుపుతున్నారని అన్నారు. ఇచ్చిన హామీలను ఎప్పటికీ నెరవేర్చని ఓ అబద్ధాల కోరు ప్రధాని నరేంద్ర మోదీ అని విమర్శించారు. కనీసం మణిపూర్ను సందర్శించే ధైర్యం చేయలేకపోతున్నాడు అని విమర్శించారు. సుదీర్ఘ బీజేపీ పాలన నడుస్తున్న గుజరాత్లో ఏమైనా స్వర్ణయుగం వచ్చిందా? కాషాయ వస్త్రాలతో సాధువులా వచ్చి కొందరు ముఖ్యమంత్రి అయ్యారు అని విమర్శించారు. ఏలూరులో కన్నబిడ్డపై తల్లి క్రూరత్వం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. భోజనం పెట్టకుండా నిత్యం కొడుతూ పిల్లల్ని గదిలో బంధించి నిత్యం నరకం చూపిస్తున్న సంఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఏలూరులో సంఘటన జరిగింది. పెళ్లి వయసులో అమ్మాయికి భోజనం పెట్టకుండా గదిలో బంధించిన అమ్మ వైఖరిని పలువురు సిటిజన్లు విమర్శిస్తున్నారు. అమ్మాయి వయసులో అమ్మాయికి కన్నీళ్లు తెప్పించడం ఏమిటి అని ప్రశ్నిస్తున్నారు. ఏది ఏమైనా అనాథ ఆశ్రమంలో అయినా చేర్పించాలని పలువురు కోరుతున్నారు.
పేరు లలిత. నేను ఇక్కడ మా నాన్నగారు చనిపోయి 1.5 ఇయర్ అయ్యింది. 1.5 ఇయర్ నుంచి నాకు తిండి పెట్టకుండా చిరిగిపోయిన బట్టలు ఇస్తూ నా పెన్షన్ పోగొట్టి నన్ను అన్ని విధాలా నన్ను పైసా కట్నం లేకుండా చేసుకుంటాని వచ్చిన వాళ్ళందరి సంబంధాల్ని చెడగొట్టేసి నేను ఎంత బాధలు పెడుతున్నా తట్టుకుని దైవ పూజ చేసుకుంటుంటే నన్ను వాష్రూమ్ కూడా వెళ్ళకుండా అడ్డంగా ఉండి నీళ్లు కట్టేసి నన్ను అన్ని విధాల బాధ పెట్టి నేను దేవుడు పూజ చేసుకుంటున్నా కూడా నన్ను తగలయ్యా, దేవ పూజ తగలయ్యా, నేను తగలయ్యా అని నాకు శాపరాకారాలు పెట్టి నాకు లోకల్లో ఆరోగ్యం చూపిస్తా అని వచ్చిన వాళ్ళని కూడా మాకొద్దు అని చెడగొట్టేసి తాళాలేసేసి నేను బయట కూర్చున్న గేట్ దగ్గర నేను నాకు దైవ పూజ చేసుకుంటూ మానసికంగా.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉపాధ్యాయుల పురస్కారాల ఉత్సవం విజయవాడలో జరిగింది. కార్యక్రమంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి కె లక్ష్మణరావు, విద్యాశాఖ కార్యదర్శి కోన శశిధర్, కమిషనర్ విజయరామరాజు పాల్గొన్నారు. టికెట్ కౌంటర్లో సిబ్బంది లేక నడికుడి రైల్వే స్టేషన్లో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు.
ఆగు, ఎవరన్నా ఆపారనుకో. ఎవరన్నా ఆపితే ఇంక చూపించచ్చు.
రానున్న 5 రోజుల్లో భారీగా వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. ఇటీవల కురిసిన వర్షాలకు నదులన్నీ పోటెత్తుతున్నాయి. బాపట్ల జిల్లాలో పంట సాగు ఉత్పత్తుల విస్తీర్ణం, ఆదాయం మరింత పెరగాలని జిల్లా కలెక్టర్ జై వెంకటమురళి తెలిపారు. అన్ని జిల్లాల కలెక్టర్లతో రాష్ట్ర ముఖ్యమంత్రి సమీక్షించిన అంశాల పురోగతిపై వివిధ శాఖల జిల్లా అధికారులతో కలెక్టర్ మంగళవారం స్థానిక కలెక్టరేట్లో సమావేశమయ్యారు. ప్రకృతి వ్యవసాయం బాపట్ల జిల్లాలో మరింత విస్తరింప చేయాలని జిల్లా కలెక్టర్ చెప్పారు. ప్రకృతి వ్యవసాయంపై రైతులు మక్కువ చూపేలా అవగాహన కల్పించాలని అన్నారు. తద్వారా రైతులకు, ప్రజలకు కలిగే ప్రయోజనాలు వివరించాలని అన్నారు. ప్రోటీన్ రైస్ ఉత్పత్తిని పెంచేలా చూడాలని అన్నారు. చిరుధాన్యాల సాగు ప్రతి మండలంలో ప్రారంభమయ్యేలా వ్యవసాయ శాఖ అధికారులు అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలని అన్నారు. పర్చూరు జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కార్యాలయంలో ఏపీఓపై టెక్నికల్ అసిస్టెంట్ కత్తితో దాడి చేశాడు. టెక్నికల్ అసిస్టెంట్ తన వెంట తెచ్చుకున్న కత్తితో ఈ దాడికి పాల్పడ్డాడు. ఏపీ చీరాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. నిందితుడు స్థానిక పోలీస్ స్టేషన్లో లొంగిపోయాడు. ఎస్సీ వర్గీకరణ తర్వాతే ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి డిఎస్పీ నోటిఫికేషన్ విడుదలవుతుందని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తెలిపారు.
రాష్ట్ర విద్యాశాఖ నవంబర్ 6లోగా ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి 16,347 పోస్టులతో నోటిఫికేషన్ ఇస్తామని ప్రకటించిన సంగతి మన అందరికీ తెలిసింది. లక్షలాది మంది అభ్యర్థులు ఈ నోటిఫికేషన్ కోసం ఆశతో ఎదురు చూస్తున్నారు. అయితే ఈరోజు శాసనసభ శాసన మండలి సమావేశాల సందర్భంగా గౌరవ విద్యాశాఖ మాత్యులు శ్రీ నారా లోకేష్తో మాట్లాడటం జరిగింది. ఆయన చాలా స్పష్టంగా ఎస్సీ వర్గీకరణ తరువాతే ఈ నోటిఫికేషన్ ఇవ్వాలని నిర్ణయించాం, ఇది ఒక రాజకీయ నిర్ణయం అని చాలా స్పష్టంగా చెప్పారు. అందువల్ల డిఎస్సి నోటిఫికేషన్ ఎస్సీ వర్గీకరణ తర్వాత మాత్రమే రావడానికి అవకాశం ఉంది. అది జరగడానికి కనీసం 2 నెలలు పట్టేటటువంటి అవకాశం ఉంది. అందువల్ల అభ్యర్థులు అందరూ కూడా ఈ సమయాన్ని యూటిలైజ్ చేసుకోండి. ప్రభుత్వం యొక్క నిర్ణయం అది. ఈ సమయాన్ని యూటిలైజ్ చేసుకుని ఈ డిఎస్సి నోటిఫికేషన్కి సంబంధించి మీరు ప్రిపేర్ కావాలని చెప్పేసి కోరుతున్నాం. పీడిఎఫ్ గ్రూప్ తరఫున నేను I Venkateswararao కూడా ఈ విషయాన్ని ప్రస్తావించడం జరిగింది.
కర్లపాలెం మండలం బుద్ధం జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదం సంభవించింది. ఈ ప్రమాదంలో ఒక్కరు మృతి చెందగా పలువురికి తీవ్ర గాయాలయ్యాయి.
నేను వెనకాల కూర్చొని ఉన్నాను. వెనకాల ఒక అతను బొద్దాం అని చెప్పి ఆపమన్నాడు. మేము ఆపాము. ఆయన దిగుతున్నాడు, డబ్బులు పోతుంటే అతను రివర్స్లో నుంచి వచ్చి గుద్దేశాడు. నేను ఎగిరి వెళ్ళి రోడ్డు మీద పడ్డాను. అక్కడ చేయి ఇరిగింది. అలా ముందుండిపోయాడు. ఆ సిచ్యువేషన్ ఏం చేయాలో అర్థం కాలేదు. బండి కిందకి వెళ్ళిపోయింది, లారీ కిందకి వెళ్ళిపోయింది. బండి మొత్తం గులగుల అయిపోయింది. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళందరూ బయటికి తీసాము. ఉన్నవాళ్ళు చాలామంది లాగారు, బయటికి లాగారు. ఒక ఆయనకైతే బాగా, ఆయన కూడా దెబ్బలు తగిలినాయి పాపం. ఆ పరిస్థితి బాగాలేదు. ఆగిన బండి ఒక మనిషి దిగాడు, డబ్బులు పోతున్నాడు. ఈ లోపు వచ్చి లారీ గుద్దేసింది. మినిమం ఒక 50 మీద ఉంటుంది స్పీడ్, ఆ టైప్లో వచ్చింది వెనక నుంచి. అతను అడిగితే మా బ్రేక్ ఫెయిల్ అయిపోయినాయి చెబుతున్నాడు.
పట్టిసీమ ఎత్తిపోతల పథకం నుంచి అధికారులు 3540 క్యూసెక్కులను గోదావరి జలాలను విడుదల చేశారు. బాపట్ల బీబీహెచ్ జూనియర్ కళాశాలలో ఘనంగా ఏక్ పేడ్ మాకే నామ్ కార్యక్రమం జరిగింది. వేటపాలెం మండలం బీబీహెచ్ జూనియర్ కళాశాలలో మంగళవారం ఏక్ పేడ్ మాకే నామ్ కార్యక్రమం నెహ్రూ సంస్థ వారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ జి ఆదిలక్ష్మి మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ తమ తల్లి పేరు మీద ఒక్క మొక్క నాటి దాని పూర్తి సంరక్షణ బాధ్యతలు తీసుకోవాలని కోరారు. ఈ విధంగా పర్యావరణాన్ని కాపాడుకోవచ్చని అన్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల విద్యార్థులు, సిబ్బంది మరియు ఎన్వైకే వాలంటీర్ ఎస్ త్రినేత్రి రెడ్డి పాల్గొన్నారు. భగవాన్ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.